Dharani AgriLife ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ వస్తున్న రైతులందరికీ ధన్యవాదాలు. మనం మునుపటి వీడియోలో మొక్కజొన్న పంట గురించి క్లియర్ గా తెలుసుకున్నాం కదండి. తీసుకోవాల్సిన చర్యలు, వాడాల్సిన సేంద్రియ ఎరువులు, అలా ఆ క్రమంలోనే ఇవాళ వీడియోలో వంగ సాగు, వంకాయ సాగును ఎలా చేపట్టాలి, విత్తనం పెట్టక ముందు అనుకూలమైన వాతావరణం ఏంటి దగ్గర నుంచి కోత కోసుకునే వరకు మీకు పూర్తి క్లియర్ గా డీటెయిల్ గా చెప్పబోతున్నాము. దయచేసి జాగ్రత్తగా వినండి. ఇంకా వంకాయ పంటకు అనువైన వాతావరణం చూసుకున్నట్లయితే వంకాయ మొక్కలు బాగా పెరగడానికి వెచ్చని వాతావరణం అత్యంత అవసరం. అంటే వేసవికాలం వంకాయ పంటకు అనువైనది. చలికాలం వంటి చల్లటి ఋతువుల్లో వంకాయ మొక్కలు బాగా పెరగవు. వంగ సాగుకు బాగా పారుదల ఉన్న సారవంతమైన నేలలు బాగా పెరుగుతాయి. ఇసుక నేలల్లో పండించిన వంకాయ మొక్కలు త్వరగా దిగుబడినిస్తాయి. మట్టి నేలల్లో పండించిన వంకాయ మొక్కలు ఎక్కువ దిగుబడినిస్తాయి. నేల ఆమ్లత్వం లేదా క్షారత్వ స్థాయిని ఉంచుకోకూడదు. ఐదు పాయింట్ ఐదు నుంచి ఆరు పాయింట్ ఆరు వరకు పిహెచ్ కలిగి ఉండాలి. అలాంటి పిహెచ్ నేలలో అయితే బెట్టను మరియు చౌడును కొంతవరకు తట్టుకోగలదు. నేల తయారీ సమయంలో బాగా కుళ్ళిన పశువుల ఎరువులను కలపాలి. ఇంకా విత్తన మోతాదు చూసుకున్నట్లయితే ఎకరానికి సూటి రకాలు అంటే దేశీవాళి రకాలు అయితే ఎకరానికి రెండు వందల అరవై గ్రాములు, సంకర రకాలు అయితే నూట ఇరవై గ్రాముల విత్తనాలు పెంచి నారు నాటుకోవడానికి సరిపోతుంది. నాటే కాలం చూసుకున్నట్లయితే సాధారణంగా వంగను ఏడాది పొడవునా సాగు చేయవచ్చు. వర్షాకాలంలో జూన్ జూలైలో విత్తుకోవచ్చు. శీతాకాలంలో అక్టోబర్ నవంబర్, వేసవి కాలంలో ఫిబ్రవరి మార్చ్. వంకాయను మైదాన ప్రాంతాల్లో ఏడాది పొడవునా పండిస్తారు. అయితే రబీ సీజన్ అత్యంత అనుకూలమైనది. ఇప్పుడు మనం వంకాయని నాటడం, వంగ మొక్కలని నాటే సీజన్ గురించి తెలుసుకుందాం. వంగ సాగు అనేది నాటే దూరం, పండించే వంకాయ రకం మీద ఆధారపడి ఉంటుంది. పొడవైన వంకాయలైతే అరవై ఇంటూ నలభై ఐదు సెంటీమీటర్ల దూరంలో, గుండ్రని వంకాయలైతే డెబ్బై ఐదు బై అరవై సెంటీమీటర్లు, అధిక దిగుబడి వంకాయలైతే తొంభై బై తొంభై సెంటీమీటర్ల దూరంలో పాటించుకోవాలి. ఎరువుల యాజమాన్యం చూసుకున్నట్లయితే ఆఖరి దుక్కులో ఎకరానికి ఎనిమిది నుంచి పది టన్నుల పశువుల ఎరువు వేసి బాగా కలియదున్నాలి. నీటి యాజమాన్యం చూసుకున్నట్లయితే వంకాయలు నాటే ముందు లేదా నాటిన తర్వాత నీటి తడి ఇవ్వాలి. నేలలో తేమ ఏడు నుంచి పది రోజులకు ఒక్కసారి, అదే వేసవిలో అయితే నాలుగు రోజులకు ఒకసారి తడి పెట్టాలి. పూత కాపు దశలో అయితే ఎప్పుడు నేలలో తేమ ఉండేటట్లు చూసుకోవాలి, లేదంటే పూత రాలిపోయే ప్రమాదం ఉంటుంది. బరువైన నల్లరేగడి నేలలో తప్పనిసరిగా మురుగునీరు పోయే సౌకర్యం కల్పించాలి. వేసవిలో కాయ కోతకు ఒకటి నుంచి రెండు రోజుల మధ్య ముందు తప్పనిసరిగా తడి ఇవ్వాలి, లేదంటే కాయలో చేదు ఎక్కువ అవుతుంది. వంగ సాగులో యాజమాన్య పద్ధతులు చూసుకున్నట్లయితే వేసవి దుక్కులు తప్పనిసరిగా చేపట్టాలి. ఖరీఫ్ పంట తర్వాత రబీ కొరకు లోతుగా దున్ని ఎండ బాగా పడే విధంగా చూసుకోవాలి. ఎకరానికి ఒక నుంచి రెండు క్వింటాల వేపపిండి తప్పనిసరిగా వేసుకోవాలి. దీనివల్ల భూమిలో నులి పురుగులు చచ్చిపోతాయి. నారు నాటిన ఇరవై రోజుల తర్వాత జిగురు పూసిన పసుపు మరియు తెలుపు రంగు డబ్బాలను ఎకరానికి పది నుంచి ఇరవై ఐదు వరకు పెట్టాలి. అంతర పంటగా బంతి, ఉల్లి, వెల్లుల్లి వేసుకోవచ్చు.
ఇంకా వంకాయ పంట కోత చూసుకున్నట్లయితే వంకాయ రకం బట్టి విత్తనం నాటిన నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజుల్లో వంకాయలు కోతకు సిద్ధమవుతాయి. కోత వ్యవధి చూసుకున్నట్లయితే అన్ని వంకాయలు ఒకే సమయంలో పండించబడవు కాబట్టి వంకాయలు ఎనిమిది నుంచి పది రోజుల వ్యవధిలో కోత చేయబడతాయి. వంకాయ రకం మరియు సీజన్ని బట్టి వంకాయ యొక్క సగటు దిగుబడి ఇరవై నుంచి ముప్పై టన్నుల వరకు ఉంటుంది. మరి మీ వంకాయ పంట దిగుబడిని ఇంకా పెంచుకోవాలి అనుకుంటున్నారా? అయితే రసాయనాలకు బదులు పంట విత్తనం వేసేటప్పటి నుంచి సేంద్రియ ఎరువులను వాడడం వల్ల అధిక ప్రయోజనకరంగా ఉంటుంది. వంకాయ మొక్క చిన్నదైనప్పటి నుంచి అధిక నాణ్యత గల సేంద్రియ ఎరువులను వాడితే చీడపీడలను కూడా తగ్గించుకోవచ్చు. దీంతో పాటు ఇతర రకాల పెట్టుబడి ఖర్చులు కూడా తగ్గుతాయి. మరి మార్కెట్లో వంకాయ పంటలో అధిక దిగుబడిని ఇవ్వగలిగే మరియు చీడపురుగులను నియంత్రించే ఉత్పత్తుల గురించి ఆలోచిస్తున్నారా? మేము మీకోసం ఆ ఉత్పత్తులేంటో వివరంగా చెప్పగలం. మహతి ఎకోటెక్ వారి ధరణి శుద్ధి నానోగోల్డ్ నాన్ వెజ్ కప్ప మీ వంగ పంటలు గుర్తుపెట్టుకోండి. వేర్లకు సంబంధించి వేరుకుళ్ళు గాని ఇంకా ఏ రకమైన వేరుకు సంబంధించి ఎలాంటివి సమస్యలు రావు. ఇంకా వేరుని దృఢంగా చేస్తుంది మన ఈ ధరణి శుద్ధి. ధరణి శుద్ధిలో లియోనైట్రేట్, సీవీడ్ రెండు ఉంటాయి. సీవీడ్ లో ఫైటో హార్మోన్స్, హ్యూమిక్ యాసిడ్స్, స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు ఇవన్నీ పుష్కలంగా ఉంటాయి. దీనివల్ల నేల సారవంతం కూడా అవుతుంది. ఈ ధరణి శుద్ధిని డ్రిప్ ద్వారా కానీ మడుల ద్వారా కానీ ధరణి శుద్ధిని మనం మొక్కల కింద ఉన్న భూమికి మాత్రమే అందించాలి. అయితే మనం దిగుబడుల దిశగా పయనం చేస్తున్నప్పుడు పంటలో కాపు, పూత కూడా ఒక పెద్ద పాత్ర పోషిస్తుంది. పంటలో పూత తరచుగా రాలిపోవడం, కొన్ని మొక్కల్లో పూత రాకపోవడము, లేటుగా రావడము, పూత వాడిపోవడం వంటి వాటి వల్ల దిగుబడి తీవ్రంగా ప్రభావితం అవుతుంది. ఇంకా వంకాయ సాగులో చూసుకున్నట్లయితే వంగ పువ్వు ఎక్కువ వస్తేనే వంకాయలు ఎక్కువగా వస్తాయి. ఇలా పూత రాలిపోకుండా కాపు అధికంగా రావాలి అంటే ఏం చేయాలి అని ఆలోచిస్తున్నారా? అధిక పూత కోసం, పూత రాలిపోవడం తగ్గించడం కోసం మార్కెట్లో వంద శాతం ఆర్గానిక్ అయిన మహతి ఎకోటెక్ వారి కప్పాస్ ఫెర్టిలైజర్ ఉత్తమంగా పనిచేస్తుంది. కప్పఫీకస్ సీవీడ్, ఇది లిక్విడ్ రూపంలో ఉన్న సీవీడ్ ఫెర్టిలైజర్. సీవీడ్ రూట్, కాండం మరియు ఆకుల పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. ఫ్లవరింగ్ కోసం రైతులు అన్ని రకాల పంటలు తప్పక వాడాల్సిన ఫెర్టిలైజరే కప్ప. కప్పని పూత వచ్చే దశలో వాడుకుంటే కొమ్మలు పిందెలే కాక విపరీతమైన పూత రావడానికి దోహదం చేస్తుంది. ఈ కప్ప ఫీకస్ సీవీడ్ లో lionitrate, seaweed, amino acid, folic acid, micronutrients ఉండడం వల్ల పంటల్లో పూత వచ్చే దశల్లో కప్ప లిక్విడ్ ఫెర్టిలైజర్ ను పంటలో పిచికారీ చేసుకోవడం వల్ల మొక్కకు ఎక్కువగా కొమ్మలు, పిందెలు, పూత, కాత వస్తుంది. దీన్ని ఒక లీటర్ నీటికి ఐదు మిల్లీ లీటర్లు కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఇంకా నాన్ వెజ్ చూసుకున్నట్లయితే పువ్వు వచ్చే దశ ముందు ఎకరానికి లీటర్ నాన్ వెజ్ ను అందించాలి. మార్కెట్లో పుష్కలంగా అన్ని రకాల మైక్రోన్యూట్రియంట్స్ కలిగి మొక్కను బలంగా చేయగలిగే ఉత్తమ ఉత్పత్తి ఒకటి ఉంది అంటే అదే మహతి ఎకోటెక్ వారి నానోగోల్డ్.
మనం ధరణి శుద్ధి, కప్ప ఫీకస్, సీవీడ్ మరియు నాన్ వెజ్ గురించి చూసాము. ఇప్పుడు నానోగోల్డ్. నానోగోల్డ్ లో మొక్కకు కావాల్సిన అన్ని రకాల సూక్ష్మ పోషకాలు magnesium, potassium, zinc, copper, boron తో పాటు మరో పదిహేను అత్యవసరమైన పోషకాలు ఉన్నాయి. నానోగోల్డ్ మొక్కల్లో దృఢత్వాన్ని పెంచుతుందన్నమాట. ఇంకా నానోగోల్డ్ ని విత్తనం పెట్టాక మొలకొచ్చింది కదా, ఆ మొలక్కి మూడు నుంచి నాలుగు ఆకులు వచ్చిన దగ్గర నుంచి ప్రతి పది రోజులకు ఒకసారి పిచికారి చేస్తూ ఉండాలి. ఒక లీటర్ నీటికి ఐదు మిల్లీ లీటర్ల నానోగోల్డ్ కలుపుకొని పిచికారి చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, నానోగోల్డ్ ని భూమి తేమ ఉండే సమయం చూసుకొని స్ప్రే చేసుకోవాలి. చూసారు కదండి, వంకాయ సాగు విత్తనం పెట్టక ముందు అనుకూలమైన నేలలేంటి, విత్తనం ఎలా పెట్టుకోవాలి, నారు ఎలా నాటుకోవాలి, ఇంకా ఎంత దూరంతో నాటుకోవాలి, మరియు పంట కోసేటప్పుడు తీసుకోవాల్సిన సమగ్ర సస్యరక్షణ చర్యలేంటి, వాడాల్సిన సేంద్రియ ఎరువులేంటి, ఇలా వంకాయ సాగు గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేశాము. ఇంకా మీకు ఏమైనా సందేహాలుండి సేంద్రియ ఎరువులను ఎలా ఆర్డర్ చేసుకోవాలనే సందేహాలు ఉంటే వెంటనే కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి. మా అగ్రి కన్సల్టెంట్ గారిని సంప్రదించి మీ పూర్తి వివరాలు తెలుసుకోండి. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Dharani AgriLife ను. రెగ్యులర్ అప్డేట్స్ మరియు నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.